Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. నా రూమ్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. మా ఇంట్లో కిచెన్ అయితే పగలగొడుతున్నారు, అందుకని అన్నీ తెచ్చి ఇక్కడ పెట్టామన్నమాట. పక్క రూమ్లో కొన్ని పెట్టాము, నా రూమ్లో కొన్ని పెట్టామన్నమాట. ఇంకా వంట కూడా ఇక్కడే చేయాలి. చూడండి సామాన్లు ఎలా ఉన్నాయో, నా రూమ్ అయితే ఎంత ఇదిగా ఉందో చూసారా. ఇంకా అందుకనేసి ఇంకా ఈరోజైతే వంట కూడా బయట చేసుకోవాలి. ఇంకా చూసారా అన్నీ ఎలా ఉన్నాయో. అందుకని టైం అయితే నాలుగు అయిపోతుంది ఫ్రెండ్స్, ఇప్పుడు తింటున్నాను. ఇంకా ఏం చేస్తాం, తప్పదు కదా ఫ్రెండ్స్. మీరు తిన్నారా? భోజనం అయిందా? మీరు ఏం చేసుకొని తిన్నారు? నేనైతే వైట్ రైస్ చేసుకొని నిన్నటిది చికెన్ కర్రీ ఉంటే ఫ్రిడ్జ్లో అది వేసుకొని తింటున్నాను ఫ్రెండ్స్. వాళ్ళకి చేసుకుని తినలేక నేను పెట్టుకుంటుంటే ఇంకొక పిల్ల వచ్చి నాకు కూడా పెట్టు అనింది. అందుకని ఇద్దరికి అని అన్నం పెట్టుకున్నాము, కలిపి ఆ పిల్లకి తినిపియాలన్నమాట. ఇంకా ఆ పిల్ల వీడియోలో కనిపించలేదు, అందుకని ఇంక ఇద్దరికి అన్నం పెట్టుకున్నాను అనమాట. కలిపి ఆ పిల్లకి తినిపిస్తా, నేను కూడా తినాలి. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి మన కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి చికెన్ కర్రీ నిన్నటిది కారం కూర, వైట్ రైస్, ఆనియన్స్ పెట్టుకొని తింటున్నాం అన్నమాట. ఆ పిల్లకి కలిపి నేను పెట్టాలి, తినాలి అన్నమాట. చూసారా, ముందు నేను తింటున్నాను, ఆ పిల్ల నా తుక్కే చూసుకొని ఉంది. సరేనా ఫ్రెండ్స్, ముందు ఇంకా ఆ పిల్లకి కలిపి